దారిలో Tirutanai అనే ఆలయం పురాతనమైనది. తమిళులకు ఆరాధ్య క్షేత్రము. ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లీదేవ సేన అమ్మవారులు కొలువయ్యారు. స్వామి వెలసిన కొండ ఇరువైపులా పర్వత శ్రేణులు వ్యాపించి ఉంటాయి. ఉత్తరాన ఉన్న పర్వతం కాస్త తెల్లగా ఉండడం వల్ల దీన్ని బియ్యపు కొండ అంటారు. దక్షిణం వైపు ఉండే కొండ నల్లగా ఉంటుంది కనుక గానుగ కొండ అని పిలుస్తూ ఉంటారు. దేవతలు, మునులు బాధలు పోగొట్టుకోవడానికి సురప్రద సురపద్మునితో యుద్ధం చేశారట. ఆ చేసిన అనంతరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకులకు రాజుతో చిన్న పోరు చేసి శాంతించి ఈ క్షేత్రంలో కొలువయ్యాడు అని స్థల పురాణాలు చెబుతున్నాయి. స్వామి శాంతించి కొలువయ్యాడు కాబట్టి ఈ క్షేత్రానికి తణిగై అని పేరు వచ్చింది. శాంతిపురి తనిగై అంటే.